కుంభరాశి వారికి ఆషాఢ మాసంలో బహుళాష్టమి గురువారం అమావాస్య గురుపుష్యార్క యోగ సందర్భంగా ఎలాంటి యోగాన్ని పొందాలి, ఎలాంటి ఐశ్వర్యాన్ని పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్టా నక్షత్రంలోని మూడో పాదము, నాలుగో పాదము, శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే కుంభరాశి అవడం జరుగుతుంది. రాశాధిపతి శని భగవానుడు. వీరికి ఏళ్ళనాటి శని ఒకవైపు చివరార్ధ సంచార స్థితి జరుగుతున్న విషయం మీకు తెలిసిన విషయమే. రాశిలోనే రాహు సంచారం చేయడం వలన దయచేసి ఎవరిని పూర్తిగా నమ్మవద్దు, గుడ్డిగా ఏ పనులు చేయొద్దు. ఏదైనా తెలిస్తే చేయండి, తెలియలేదు దాన్ని సంపూర్ణంగా ప్రణాళికాబద్ధంగా తెలుసుకొని మీ ప్రయాణం చేయగలిగినట్లయితే సువర్ణపు అధ్యాయ జీవితం మీ ముందర ఉంటుంది. తృతీయంలో శని భగవానుడు ఉండడం వలన తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, గురువులతో, స్నేహితులతో సఖ్యతగా ఉండే ప్రయత్నం చేయగలిగి చేయగలిగినట్లయితే మనశ్శాంతి, మీకు ఐశ్వర్యం, ఆనందం మీ సొంతం అవుతుంది. అర్ధాష్టమ శుక్రుడు మీ ఫోన్లు, బ్యాంకు యొక్క లావాదేవీలు, బంగారు ఆభరణాలు చాలా జాగ్రత్తగా ఉండి తీరాలి. ఓటీపీలు ఎవరికైనా చేరవేశారా, మూడో వ్యక్తి చూశాడా, సర్వము గోవింద అయ్యే పరిస్థితి అధికంగా ఉంది. తస్మాత్ జాగ్రత్త. పంచమ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వల్ల నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగము, చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, వివాహము, ఐశ్వర్యము, కే కెరియర్లో పిల్లలకు ఉన్నతమైన భవిష్యత్తు ఇవ్వాలని మీ కోరిక కూడా నెరవేరబోతుంది. ఆరవ స్థానంలో బుధాదిత్య రాజయోగ కారణం వలన ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి ఇది చాలా ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ యోగదాయకం. అలాగనే ప్రభుత్వ అధికారులతో చాలా సఖ్యత కూడా చాలా అవసరం అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. సప్తమ స్థానంలో కుజుడు సంచారం మరియు అక్కడ కేతు సంచార స్థితి ఉండడం వలన కుజదోష ప్రభావం కారణం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు, వాహన గండములతో కూడుకున్నటువంటివి, యంత్రాలతో, ఆయుధాలతో అనేక రకాల సమస్యలు పొంచి ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో శ్వేతార్క వరసిద్ధి మహాగణపతి స్వామి స్వరూపమైనటువంటి తెల్లజిల్లెడి యొక్క వృక్షం దగ్గర ఆషాఢమాస అమావాస్య గురువారం రోజున ఇరవై ఏడు మార్లు ప్రదక్షిణ చేయడము, కుష్మాండ దీపం పెట్టడం వలన ఇవన్నీ కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్లు సమస్యలు తొలగిపోతాయి. ఇంకొంచెం ఓపిక కలిగినట్లయితే ఆ తెల్లజిల్లెడి యొక్క వేరును తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నట్లయితే మీకు రాబోయే ఏడు తర తరాల వారికి యోగం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి.